Hi friends, welcome to my channel Rkkumar farms. Friends, ఇందులో కనబడే పెట్ట అయితే మనం రీసెంట్గా తీసుకురావడం జరిగింది మన పెరు బ్రీడింగ్ యూనిట్లో కలపడానికి. ఇదైతే బ్రీడ్ వచ్చేసి పెరు ఫోర్త్ జనరేషన్ పెట్టండి. ఇది పెరు ఫోర్త్ జనరేషన్ పెట్ట, చాలా హెవీ సైజ్ ఉంటుందండి. ఇది ఒక పుంజు టైప్లో ఉంటుంది అనమాట. ఇది ఇంకా తోక సజ్జలో ఉన్నది, ఇంకా తోక రాలేదు. రీసెంట్గా ఎగ్స్ పెట్టేసి నార్మల్గా సజ్జలో నుంచి ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట బయటికి. ఈకలు ఇంకా ఇప్పుడిప్పుడే వస్తుంది, తోక ఇంకా రాలేదు. వస్తే టూ టాప్ కలిగిన పెట్టండి ఇది. ఇదైతే మనం మన తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకురావడం జరిగింది. ఇది మనం ఏదైనా కూడా టూ టాప్ క్వాలిటీ తీసుకురావడం జరుగుతుందండి. సార్ చూడండి, మన బ్రీడింగ్ యూనిట్ కూడా టూ టాప్ క్వాలిటీ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక త్వరలో దీని ఎగ్స్ అండ్ పిల్లలు కూడా మీ సేల్స్ వీడియో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే పట్టిడా అనమాట. ఇది మనకు వచ్చే పిల్లలు కూడా పట్టిడాతో రాబోతాయి. మన పెరుగు కూడా పట్టిడా కాబట్టి ఇది కూడా మన పెరుగు పట్టిడా ఉండింది, అది కట్ చేయించేశారు ఫ్రెండ్స్. సో వచ్చే పిల్లలు అయితే పట్టిడాతో రాబోతాయి ఒక eighty percent ninety percent. Two ఒక పుంజు టైప్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు వీడియో అలా అలా కనబడుతుంది కానీ ఒక పుంజు టైప్లో అయితే ఉంటుంది అనమాట. చాలా హెవీ సైజు, హైట్ కూడా మంచి హైట్ అండి. ఇది పెరుగులో ఇలాంటి చాలా రేర్గా ఉంటాయన్నమాట ఇలాంటి పెట్టలు. ఒకసారి చూడండి. ఇది ఫ్రెండ్స్ మన టోటల్ బ్రీడింగ్ యూనిట్ ఇప్పుడు కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఇయే ఫ్రెండ్స్ మన పెరు టోటల్ బ్రీడింగ్ యూనిట్ అనమాట. చాలా టూ టాప్ కలిగిన పెట్టలు అండ్ పుంజు. మీ మీరు కానీ మన దగ్గర ఎలాంటి అవుట్పుట్ వస్తుందని చెక్ చేయాలనుకుంటే మన ఛానల్లో అయితే ప్రీవియస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఒకటి రెండు బ్యాచ్లు అయితే ఉండించుకున్నాము. ఒకసారి పోయి చెక్ చేయండి. మన కాడ చాలా రీజనబుల్ ప్రైస్కే చిక్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. పెట్టల క్వాలిటీ ఎలా ఉన్నాయి, అలా పుంజు క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా బెస్ట్ క్వాలిటీ తేవాలా లేకపోతే మనం చేస్తున్నది కరెక్టే, కరెక్ట్ బ్రీడింగ్ యూనిటే చేస్తున్నావా అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో అలా చేస్తే మీకైతే నేను బెస్ట్ క్వాలిటీ పిల్లలు అయితే ఇంకా ఇవ్వడం జరుగుతుంది. నేనైతే ప్రజెంట్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను అనుకుంటున్నాను. మీరైతే కామెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని చేయండి ఫ్రెండ్స్. Thank you friends.